భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఈ నెల 14వ తేదీన అంబేద్కర్ సేవా కేంద్రం ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఆస్క్ వ్యవస్థాపకులు, స్వర్ణాంధ్ర నిర్వాహకులు డాక్టర్ గుబ్బల రాంబాబు వెల్లడించారు. స్థానిక వారి మార్కెట్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీకి సంబంధించిన పోస్టర్లు, కరపత్రాలు, స్టిక్కర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గుబ్బల రాంబాబు మాట్లాడుతూ అంబేద్కర్ స్ఫూర్తిని, సిద్ధాంతాలను ఇంటింటికి తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో అంబేద్కర్ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆస్క్ ద్వారా గత 5 ఏళ్లుగా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. భారతదేశ చరిత్రను గనుక మనం చూస్తే కోట్లాది మంది నిమ్న జాతులు, బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాల కొరకు తన జీవితాన్ని త్యాగం చేసిన మహాశయుడు అంబేద్కర్ మాత్రమేనన్నారు. అంబేద్కర్ రాజ్యాంగంలో దేశంలోని పౌరులు అందరికీ హక్కులను కల్పించారన్నారు. ఈ ర్యాలీ గోకవరం బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ కాంస్య విగ్రహం వద్దకు చేరుకుని అక్కడ అంబేద్కర్ మహాశయునికి నివాళులర్పించడం జరుగుతుందన్నారు. ఈ ర్యాలీలో పార్టీలకు అతీతంగా 50 మంది పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
జోహార్ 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 జోహార్. ఒరే ఎలా రా రా వచ్చి ఈ పక్క వాళ్ళ పక్కన మీరే దిగిరా.
ఓకే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఉత్సవ ర్యాలీ జయప్రదం చేయండి.
ఉత్సవ ర్యాలీ
జయప్రదం చేయండి.
అంబేద్కర్ ఉత్సవ, అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీ.
అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీని, అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీని, అంబేద్కర్ ఉత్సవ ర్యాలీని, అంబేద్కర్ ఉత్సవ ర్యాలీని.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ ఉత్సవ ర్యాలీని, అంబేద్కర్ ఉత్సవ ర్యాలీని, అంబేద్కర్ ఉత్సవ ర్యాలీని.
నేను పడాలి, ఇలా నేను పడాలి.
ఎంత నీట్గా ఉంది తెలుసా? ఓకేనా?
అన్న దాన్న ఎంత లేట్ అయితే ఎలాగన్నా లేట్ అవ్వచ్చు, మరి ఎంత లేట్ ఉండకూడదు.
ఒకసారి ఫోటోకి
అందరికీ నమస్కారం. విశ్వ మేధావి, భారతరత్న, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి కార్యక్రమాలని, అలాగే ఆ రోజు ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఐక్యవేదిక, అలాగే అంబేద్కర్ సేవా కేంద్రం తరఫున తలపెట్టిన అంబేద్కర్ ఉత్సవ ర్యాలీని జయప్రదం చేయాలని మరి రోజు మన క్వారీ మార్కెట్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ కరపత్రం పోస్టర్ల ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ రాజమండ్రి అలాగే రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి యువత, అంబేద్కర్ అభిమానులందరూ ఈ ఉత్సవ ర్యాలీలో పాల్గొవాలి. పెద్ద ఎత్తున సుమారు గత 5 సంవత్సరాలుగా మనం ఈ ర్యాలీ నిర్వహిస్తూ వస్తున్నాం. ఎక్కడైతే గ్రామాల్లో ఇప్పటికీ చదువుకు దూరంగా ఉన్నారో, అభివృద్ధికి దూరంగా ఉన్నారో, ఎవరైతే నాగరికతకు దూరంగా ఉన్నారో, ఎవరికైతే ఇంకా అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా అంబేద్కర్ సేవా కేంద్రం తరఫున అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ గత 5 సంవత్సరాలుగా ప్రజలను మేము దగ్గరైంది అంబేద్కర్ సేవా కేంద్రం. ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, అంబేద్కర్ ని అభిమానించే వాళ్ళందరూ ఎవరైతే ఈ దేశ పౌరులు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని, మన హక్కులను మనం పరిరక్షించుకోవడం కోసం, మనం ఐకమత్యం చాటడం కోసం ఈ జయంతి ఉత్సవ ర్యాలీ ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరి అంబేద్కర్ యువజన సంఘాలు, మరి ఉద్యోగ సంఘాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఐక్యవేదిక నాయకత్వం, అలాగే అంబేద్కర్ అభిమానులందరూ ఈ ఉత్సవ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. Thank you.
జై భీమ్, జై భీములు తెలుపుకుంటూ మేము ఏదైతే అంబేద్కర్ సేవా కేంద్రం ఉందో అంబేద్కర్ సేవా కేంద్రం తరపున అందరినీ అప్పీల్ చేసేది ఒకటే, అంబేద్కర్ ఒక జాతీయ నాయకుడు, అంతేగాని ఒక జాతికి నాయకులు చేస్తున్నారు చాలా మంది. మేము అలా కాకుండా అంబేద్కర్ ఒక జాతీయ నాయకుడిగా అందరూ గుర్తించాలని చెప్పి ప్రతి సంవత్సరము ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి సందర్భంగా మధ్యాహ్నం 3 గంటల నుంచి ర్యాలీ పెట్టి అంబేద్కర్ జయంత్యోత్సవాన్ని జరుపుకుంటూ ఇందులో అంబేద్కర్ అభిమానులు అందరూ అంటే ఒక జాతీయులే కాకుండా అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ అంబేద్కర్ విధానాల్ని, విలువల్ని పాటించే అందరూ కూడా ఈ ఉత్సవ ర్యాలీలో పాల్గొని ర్యాలీని జయప్రదం చేయాలని మీ ద్వారా ప్రజలందరినీ కోరుతున్నాం.